శ్రీమాత్రే నమః. రేపే భీష్మాష్టమి. భీష్మాష్టమి గురించి, భీష్మ తర్పణం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. భీష్మ పితామహుడు మహాభారతంలో ఒక ముఖ్యమైన వ్యక్తి. ఆయన కురువంశానికి చెందినవాడు. భీష్ముని అసలు పేరు దేవవ్రతుడు. ఆయన శంతను మహారాజుకు గంగాదేవికి పుట్టిన కుమారుడు. భీష్ముడు తన తండ్రి కోసం జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తాడు. అందువల్ల ఆయనకు భీష్ముడు అని పేరు వచ్చింది. భీష్ముడు మహాభారతంలో యుద్ధంలో కౌరవుల పక్షాన నిలిచాడు. ఆయన అర్జునుడి చేత చంపబడ్డాడు. భీష్ముడు ధర్మనిష్టకు, పితృభక్తికి ప్రతీకగా నిలుస్తాడు. ఆయన తన జీవితాంతం ప్రతిజ్ఞతను నిలబెట్టుకున్నాడు. భీష్ముడు మహాభారతంలో ఒక గొప్ప వ్యక్తిగా గుర్తింపు పొందాడు. భీష్ముని గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. భీష్ముడు గొప్ప విలుకాడు మరియు యుద్ధవీరుడు. ఆయనకు వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలపై గొప్ప జ్ఞానం ఉండేది. భీష్ముడు ధర్మశాస్త్రానికి, రాజనీతికి సంబంధించిన అనేక విషయాలను బోధించాడు. భీష్ముడు మరణ శయ్యపై ఉన్నప్పుడు ధర్మరాజుకు విష్ణు సహస్రనామ స్తోత్రం ఉపదేశించాడు. భీష్ముని జీవితం మనకు అనేక నీతులను నేర్పుతుంది. ఆయన ధర్మం, సత్యం మరియు పితృభక్తికి కట్టుబడి ఉండాలని మనకు గుర్తు చేస్తాడు. భీష్మ పితామహుడికి సంతానం లేకపోయినా మరణించాక ఈనాటికి పితృతర్పణాలు అందుతూనే ఉంటాయి. అంతటి మహత్తరమైన వ్యక్తిగా భారత కథలో నిలిచిపోయిన మహోన్నతుడు భీష్మ పితామహుడు. ఈయనకు ఇంత మహత్యం సిద్ధించడానికి ఆయన గుణశీలాలే ప్రధాన కారణం. మహాతపస్వి అయిన భీష్ముడు పితృభక్తికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి శౌర్య సంపదకు ఓ గొప్ప ఉదాహరణ. అంతేకాదు, ఈయన అపారమైన శాస్త్ర విజ్ఞానాన్ని, ధర్మతత్వాన్ని, పరమాత్మతత్వాన్ని కూడా చక్కగా అవగతం చేసుకున్నాడు. భీష్మునిలోని భాగవతత్వాన్ని గ్రహించిన కృష్ణుడు ఈయననెంతగానో ప్రశంసించాడు. అంపశయ్య మీద ఉన్నప్పుడు కృష్ణ భగవానుడి ప్రోత్సాహంతోనే సాక్షాత్తు ధర్మదేవత తనయుడే అయిన ధర్మరాజుకు గొప్ప జ్ఞానాన్ని ప్రబోధించాడు. వర్ణాశ్రమ ధర్మాలు, రాజధర్మాలు, ఆపద్ధర్మాలు, మోక్షధర్మాలు, శ్రాద్ధ ధర్మాలు, స్త్రీ ధర్మాలు, దాన ధర్మాలు ఇలాంటివి ఎన్నెన్నో ధర్మాలను గురించి ధర్మరాజుకు ఉన్న ధర్మ సందేహాలన్నిటినీ తీర్చి చక్కటి సమాధానమిచ్చాడు భీష్ముడు. చక్కటి కథల రూపంలో వినగానే ఎవరైనా అర్థం చేసుకోగల తీరులో అవన్నీ మహాభారతం శాంతి అనుశాసనిక పర్వాలలో నిక్షిప్తమై ఉన్నాయి. ఈ కథలను ధర్మరాజుకు చెబుతున్న సమయంలో వ్యాసుడు లాంటి గొప్ప గొప్ప ఋషులు కూడా మంత్రముగ్ధులైనట్లు వింటూ ఉండేవారు. కృష్ణతత్వాన్ని బాగా అవగతం చేసుకున్నవాడు.
కనుకనే కృష్ణుణ్ణి గొప్పతనాన్ని గురించి దుర్యోధనుడికి సైతం చెప్పగలిగాడు. రాజసూయ యాగ సమయంలో అగ్రతాంబూలం ఎవరికి కావాలా అని సందేహం కలిగినప్పుడు అక్కడున్న వారితో దీనికి అర్హుడు ఒక్క కృష్ణుడే అని నిర్విఘ్నంగా అందరికీ తెలియజేశాడు భీష్ముడు. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడిని రక్షించేందుకు చక్రాయుధంతో తన మీదకు కృష్ణుడే పరుగెత్తుకొస్తున్నా
ఆయనను ఎదిరించక ఆయన చేతిలో మరణించే భాగ్యం కోసం ఎదురు చూశాడు భీష్ముడు. అన్నిటినీ మించి భీష్మాచార్యుడు ఆనాడు ధర్మరాజుకు ఉపదేశించిన విష్ణు సహస్రనామాలు ఈనాటికి ప్రజల నాలుకల మీద నానుతూనే ఉన్నాయి. ఆదిశంకరాచార్యులు భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలకు భాష్యాన్ని రాసినట్టుగానే ఈ విష్ణు సహస్రనామాలకు కూడా విశేష భాష్యం చెప్పారు. అంతటి మహత్తరమైన భగవద్భక్తి దాగి ఉన్న విష్ణు సహస్రనామాలను చెప్పడం ఒక్కటి చాలు భీష్ముడు మహత్యాన్ని గురించి తెలియచేసుకోవడానికి. భీష్మ పితామహుడు ఇలా భక్తి, జ్ఞాన తదితరాలలో గొప్ప కృషి చేసినందువల్లనే ఈనాటికి అందరికీ ఆయన మార్గదర్శకుడుగా నిలుస్తున్నాడు.
కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకో కథలో ఇంకో రోజు తెలుసుకుందాం.